అందరికీ నమస్కారం. మీ Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే Work from Home అవకాశం Resume Writer ఉద్యోగం. ఉద్యోగార్థులకు మంచి ప్రొఫెషనల్ రెజ్యూమ్, లింక్డ్ఇన్ ప్రొఫైల్ తయారు చేయడం చాలా ముఖ్యమైన విషయం. మీకు రైటింగ్ స్కిల్స్, ఫార్మాటింగ్ నాలెడ్జ్ మరియు కెరియర్ రిలేటెడ్ కీవర్డ్స్ తెలిసి ఉంటే ఈ పని మీకు సరైనది. రెజ్యూమ్ రైటర్గా మీరు క్లయింట్స్కు వారి స్కిల్ సెట్, ఎక్స్పీరియన్స్, అచీవ్మెంట్స్ను ప్రొఫెషనల్గా చూపించే విధంగా రెజ్యూమ్ మరియు లింక్డ్ఇన్ ప్రొఫైల్స్ తయారు చేస్తారు. వర్క్ టైమింగ్స్ చాలా ఫ్లెక్సిబుల్. మీరు పార్ట్ టైం లేదా ఫుల్ టైంగా చేయవచ్చు. మీరు ఎప్పుడైతే గా ఉంటారో అప్పుడే క్లయింట్స్ నుండి వచ్చే ప్రాజెక్ట్స్ పై పని చేయవచ్చు. పేమెంట్ ప్రాజెక్ట్ ఆధారంగా ఉంటుంది. ఒక రెజ్యూమ్ కోసం ₹300 నుండి ₹2,000 వరకు చెల్లించబడవచ్చు. అనుభవం పెరిగే కొద్దీ ఇన్కమ్ కూడా పెరుగుతుంది. కొంతమంది ఫుల్ టైం రెజ్యూమ్ రైటర్స్ నెలకు ₹15,000 పైగా సంపాదిస్తున్నారు. కొత్తవారికి basic formatting, resume structure, keywords గురించి ట్రైనింగ్ కూడా ఇస్తారు. అప్లై చేయడానికి ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పై క్లిక్ చేసి మీ వివరాలు సబ్మిట్ చేయండి. కొన్నిసార్లు మీరు శాంపుల్ రెజ్యూమ్ రాసి చూపించాల్సి రావచ్చు. ఒక ముఖ్యమైన విషయం, ఈ ఉద్యోగానికి ఎటువంటి ఫీజు ఉండదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ 100% ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 686. ఇలాంటి మరిన్ని జెన్యున్ ఇంటి నుండి చేసే ఉద్యోగాల కోసం మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి.